ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఇంకా ముందే వస్తే ఈ ఎన్నికల్లో పరిస్థితి వేరుగా ఉండేదని మాజీ ఎంపీ వి హనుమంతరావు అభిప్రాయపడ్డారు. ఆలస్యంగా వచ్చిన వైకాపా ప్రభుత్వంపై ఆమె బాగా పోరాటం చేశారని తెలిపారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహం నమూనా పరిశీలించేందుకు గురువారం తూర్పుగోదావరి మాట్లాడుతున్న మాజీ ఎంపీ హనుమంతరావు జిల్లా రాజమహేంద్రవరం వచ్చిన ఆయన నగరంలోని రాజీవ్ గాంధీ కళాశాల విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు షర్మిల అన్న కోసం రాష్ట్రమంతటా పర్యటించారన్నారు. తర్వాత ఆమెకు రాజకీయంగా ఎటువంటి అవకాశం ఇవ్వలేదన్నారు. ఏపీ రాజకీయాల గురించి మాట్లాడడం సరికాదని, అయితే రాష్ట్రంలో జరుగుతున్న హింసాత్మక సంఘటనల గురించి తనకు తెలుసన్నారు. పదేళ్లు మోదీ ఏం చేశారు, పదేళ్లు అధికారంలో ఉన్న మోదీ ఏం అభివృద్ధి చేశారని హనుమంతరావు ప్రశ్నించారు. యూపీఏ హయాంలోనే అభివృద్ధి అంతా జరిగిందన్నారు. భాజపా ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చలేదన్నారు. ఇండియా కూటమి క్యాన్సర్ వంటిదని పాకిస్తాన్ మద్దతుదారులంటూ మోదీ విమర్శించడాన్ని వీహెచ్ తప్పుపట్టారు. మోదీ, అమిత్ షాలు మతాలు, కులాల మధ్య విద్వేషాలు సృష్టించి ఎన్నికల్లో లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆరోపించారు.
కనుక యావత్ భారతదేశంలో ఇవాళ ఎన్డీఏ అవుట్ అవుతున్నది, రాహుల్ గాంధీ ఇన్ అవుతున్నాడు. ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది. ఎందుకంటే ప్రజల్లో మార్పు కనిపిస్తుంది. ఎంతసేపటికి అయోధ్య నేనే కట్టించిన ఆ రోజులలో టెక్నికల్గా ఏది మూన్ దగ్గర కూడా పోయింది ఆనాడు ఇందిరాగాంధీ, అప్పటి నుంచి నడుస్తుంది సైన్స్ అండ్ టెక్నాలజీ ఈయననే తెచ్చినట్టు, చాంద్ కే పాస్ ఈయననే పోయినట్టు చెప్తాడు. ఏది ఈయననే పబ్లిసిటీ చేస్తాడు. I have not seen such prime minister. అన్నీ ఆయననే చేసిన. నేను అనేది నువ్వు ఏం చేయలేదు, ప్రజలకి ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు. కనుక ప్రజలలో మార్పు వచ్చింది. అందులో రాహుల్ గాంధీ లాంటి వ్యక్తి we come to the power, we conduct caste wise census కాదు, fifty percent ceiling also I can remove అన్నాడు. అబ్కి బార్ చార్ సో కే పార్ అంటుండు కదా. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు నాలుగు వేల కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈయనకి ఇక వేరే ఆలోచన ఏం లేదు. ఎక్కడికి పోయినా ఫిఫ్టీ సిక్స్ జాతి అంటాడు. ఫిఫ్టీ సిక్స్ జాతి కిసుకోనా వాళ్ళ దగ్గర బాంబులు ఉంటాడు, ఈయన నిలబడతాడా? ఏం భాషరా బాబు? ఆఖరికి మేము క్యాన్సరా? ఏది ఇండియా కూటమి cancer? There is all parties people, మా అందరు క్యాన్సర్ ఉన్నదిరా బాబు. మేము వస్తేనట పుస్త ఏది డెవలప్మెంట్ ఉందనట, ముస్లింలు వచ్చి ఆడవాళ్ళ పుస్తలు ఎత్తుకపోతారంటారు బంగారం. ఏం భాష? ఒక పక్క ఎలక్షన్ కమిషన్ చెప్తుంది నో ఎమోషనల్ స్పీచెస్. ఇవాళ అన్నా కానీ ఆయన ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడు. Election commission can understand. First of all ప్రధానమంత్రి అమిత్ షా మాటలలో మార్పు రావాలి. కేవలం ఓట్ల గురించి ప్రజలు, అదే రాజీవ్ గాంధీ అంటున్నాడు ఇవాళ నఫరత్ చూడంటే విద్వేషాన్ని పక్కకు పెట్టండి, ప్రేమించమని చెప్తున్నాడు. వీళ్ళు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. వాళ్ళ తండ్రి కూడా రాజీవ్ గాంధీ కూడా సద్భావన చేశాడు. ఈ దేశంలో మతాల పేరు మీద, కులాల పేరున దేశాన్ని విభజన చేస్తుంటే I'm thanks to ఎవరు రేవంత్ రెడ్డి నిన్న తిరుపతికి వచ్చిండు. తిరుపతిలో చాలా మంచి మాట్లాడిండు. రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి, కలిసి పనిచేద్దామని అంటుండు. కొత్త ముఖ్యుడు ఎవరు వచ్చినా కలిసి చేయడానికి వస్తుంటుడు. That is the culture of the Congress. మేము అన్నదమ్ములుగా ఉన్నాం, అన్నదమ్ములుగా విడిపోయినాం. మీరు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మీరు మా అన్నలు. కానీ అన్నదమ్ములు కలిసి ఉండాలి. యుద్ధం వస్తుంది, వేరు వేరు అవుతాం. కానీ యుద్ధం వచ్చినప్పుడు అన్నదమ్ములు కలుస్తారా లేదా? అదే కల్చర్ మాది, కాంగ్రెస్ కల్చర్. రాజీవ్ గాంధీ స్టాచ్యూ చూడడానికి వచ్చాను. ఆయన ఒడియార్ గారు తయారు చేసిన దాన్ని నేను మన హర్ష పోయి చూసి వచ్చినాం. చాలా బాగుంది. ఎందుకంటే పెద్ద స్టేడియం కాబట్టి పెద్ద ఎత్తున పెట్టాలి, వచ్చే జనరేషన్కు తెలియదు. నేను ఓ Rajiv Gandhi cricket tournament every year చేస్తా, లాస్ట్ ఎయిట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. అదేవిధంగా ఆయన ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని అక్కడ కూడా స్టేడియం దగ్గర పేరు ఉన్నది, కానీ ఆయన స్టాచ్యూ లేదు కాబట్టి ఆ స్టాచ్యూ పెట్టాలనే ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం. అక్కడ జనరల్ బాడీలో తయారైందా లేదా తెలుసుకోవడానికి వచ్చా. ఏదన్నా అడిగితే చెప్పండి. ఇప్పుడు మొదలు పెడతాం. ఎందుకంటే ఆడ మూడు పార్టీలు ఒకటైపోయినాయి, ఒక పార్టీ ఒకటైంది. గతంలో నుంచి ఎప్పుడైతే మా మీద కోపం ఎందుకు ఇక్కడ సెపరేట్ చేసినామనే కోపం ఉన్నది. ఈ ఐదేళ్ల తర్వాత కొద్దిగా వాళ్ళు కూడా ఆలోచన, ఇప్పుడు అప్పుడు వస్తే నువ్వే చేసేసినావు, ఇప్పుడు హనుమంతరావు వచ్చినా ఏమన్నా అంటున్నా, అదే మొదలు ఏ ఎందుకు వచ్చినావురా అన్నారా లేదా నన్ను? కనుక వాళ్ళలో కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ రావాలనేది మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే రెండు గవర్నమెంట్లు చూసారు, ఇప్పుడు కాదు ఈసారి అయితే నాకు తెలిసిన మటుకు Congress there is the fight between. నేను అసలు లోకల్ ఇష్యూ మాట్లాడొద్దు, కానీ మూడు పార్టీలు ఒక పక్క, ఒక పార్టీ ఒక పక్క. కనుక మేము next five years will fight for this thing and get back Congress in Andhra also, అట్లా చెప్పగలను. రైట్. షర్మిలకు అమ్మా మీ అన్న అన్యాయం చేసిండు, నువ్వు తిరిగినావు కాలినడక, అన్నను జైలు చేస్తే నువ్వు ఆడవో, ఆడ నీకేమన్నా లాభం అయితే లేదు, నేను ఆడబిడ్డను అన్నది ఇష్టమమ్మా. జనరల్గా ఏడు అన్యాయం జరిగితే ఆడపోయి మాట్లాడితే నలుగురు ఇందులో ఆమె అప్పుడే వచ్చినుంటే ఇవాళ పరిస్థితి వేరుండేది అనేది ఇది నా personal opinion. It is not ఆనాడు గిన. ఎందుకంటే ఆమెను ఎంపీ కానీయలే, ఎమ్మెల్యే కానీయలే, తల్లిని కానీయలే వైజాగ్ వెళ్ళి. కనుక ఈ హ్యాస్ టేకెన్ ఏ రివెంజ్. ఆ రివెంజ్ను ఈమె సోమూటో తీసుకొని ఈడ తిరిగి ఉంటే లాభం అవుతుండే. తెలంగాణలో పాపం చాలా తిరిగింది, ఎండనక వాననక. If can start in three years back situation will be different. ఇప్పుడు వచ్చి గట్టిగానే మాట్లాడుతుంది అనుకో, కానీ ఇప్పటికే అయిపోయింది కదా. మనం ట్రైన్ పోతే ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు పోవాలి, రాజు రాకముందే పోవాలి. ట్రైన్ వెళ్ళిపోయినాక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినట్టుంది అనేది నా ఉద్దేశం. Thank you.